జై తెలుగు తల్లి, అందరికీ వందనాలు. జాతీయ విద్యా విధానం 2020 ప్రవేశపెట్టి నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా జూలై 22 నుంచి 29వ తేదీ వరకు వారం రోజుల పాటు రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో శిక్షా సప్తాహ్ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. దేశవ్యాప్తంగా జరుపుకుంటున్న ఈ వేడుకల నిర్వహణలో మన జిల్లా కూడా ముందంజలో ఉండాలని జిల్లా సమగ్ర శిక్ష విద్యాశాఖ ఆకాంక్షిస్తూ, జాతీయ నూతన విద్యా విధానం ప్రవేశపెట్టిన తర్వాత పరివర్తనాత్మక సంస్కరణలపై దేశవ్యాప్తంగా విద్యాభివృద్ధి చేయడంలో నిబద్ధతను తెలియజేసే దిశగా ఈ కార్యక్రమం ఉద్దేశమని తెలిపారు. ఇందులో విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానికుల భాగస్వామ్యం కావాలని కోరుతూ వారం రోజుల పాటు శిక్షా సప్తాహ్ కార్యక్రమాలని రూపొందించడం జరిగింది. ఇందులో భాగంగా జూలై 22 ఉపాధ్యాయులు స్థానిక వనరులతో బోధనా అభ్యసన సామగ్రి తయారు చేసి పాఠశాలలో ప్రదర్శించడం. జూలై 23 పునాది అభ్యసన మరియు సంఖ్యాక శాస్త్రం నైపుణ్యాల అభివృద్ధి కార్యక్రమం విజయవంతంగా అమలు చేయడానికి సమాజ భాగస్వాములను అవగాహన కల్పించడం. జూలై 24 క్రీడా దినోత్సవం, విద్యార్థులతో క్రీడా శారీరక సౌష్ఠవం ప్రాముఖ్యతను తెలియజేసేందుకు క్రీడా పోటీలను నిర్వహించడం. జూలై 25 సాంస్కృతిక దినోత్సవం, విద్యార్థుల్లో భిన్నత్వంలో ఏకత్వం భావాన్ని పెంపొందించడానికి ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం. జూలై 26 సాంకేతిక నైపుణ్యాల దినోత్సవం, స్కిల్ డిజిటల్ ఇనిషియేటివ్ డే. ప్రస్తుత ఉద్యోగ అవకాశాల నేపథ్యంలో అన్ని తరగతి గది అనుభవాలకు మెరుగుపరచడానికి డిజిటల్ కార్యక్రమాలకు అవసరమయ్యే నూతన నైపుణ్యాల అవసరాన్ని గుర్తించడం, నైపుణ్య విద్య, సమర్థవంతమైన మరియు పోటీతత్వ వర్క్ ఫోర్స్ను నిర్మించడం, విద్యలో సాంకేతిక దివస్. జూలై 27 పర్యావరణ పరిరక్షణ సంకల్ప యాత్ర కృత్యాలు, మిషన్ లైఫ్ యాక్టివిటీస్. పాఠశాలలో పోషణ దినోత్సవ నిర్వహణలో భాగంగా కొత్తగా ఎకో క్లబ్లను ఏర్పాటు, విద్యార్థులు వారి తల్లులు మరియు మాతృభూమి మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికి అమ్మ పేరుతో అమ్మతో కలిసి మొక్కలు నాటి అమ్మకి అంకితం కార్యక్రమం కింద కనీసం 35 మొక్కలు తల్లి బిడ్డలతో కలిసి నాటించడం. జూలై 29 సామాజిక భాగస్వామ్య దినోత్సవం, విద్యార్థుల సామాజిక భావోద్వేగ శ్రేయస్సు కోసం స్థానిక ప్రజలు, తల్లిదండ్రుల కమిటీలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సంఘాలతో సహకారాన్ని పెంపొందించడం మరియు నైపుణ్యాభివృద్ధికి పర్యావరణ వ్యవస్థను అందించడం, పుట్టినరోజులు మరియు ప్రత్యేక సందర్భాలలో తిథి భోజనాలలో సమయాల్లో పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనాలు చేయడం. ఈ కార్యక్రమాలకు సంబంధించి కార్యక్రమ నిర్వహణ మండల స్థాయిలో మండల విద్యాశాఖ అధికారులు, సీనియర్ ప్రధానోపాధ్యాయులు, ఇద్దరు పీడీలతో ఉపాధ్యాయులందరూ సమిష్టిగా పీడీ, సైన్స్ ఉపాధ్యాయులు తప్పక పర్యవేక్షిస్తూ విజయవంతం చేయాలని కోరడం జరిగింది. ధన్యవాదాలు.